ఇగో తీయమ్మా అది. ముఖ్యంగా ఎనిమిది నెలలు గడిచినా సరే ఆఖరికి బడ్జెట్ కూడా ఇవాళ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో కూడా మొండిచేయ చూపించారు తెలుగు రాష్ట్రానికి. ఏ రకమైన ప్రత్యేక హోదా కానీ, ప్రత్యేక ప్యాకేజ్ కానీ, లేదా లోటు భర్తీ ఇచ్చేటటువంటి కార్యక్రమం కానీ, లేదా ఇతర ఇతర ట్యాక్స్ ఇంటెన్స్ ట్యాక్స్ ఇన్సెంటివ్స్ కానీ, లేదా బుందేల్ఖండ్ ప్యాకేజ్ కానీ ఏది కూడా ఇంతవరకు కూడా దాన్ని ప్రకటించకపోవడం, దానికి కావలసినటువంటి నిధులు కేటాయించకపోవడం ఇది చాలా దురదృష్టకరం. అందుగురించే కోటి సంతకాల కార్యక్రమం మేము మొదలుపెట్టినప్పుడు అందరూ అపహాస్యం చేశారు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా వారి పార్లమెంటు సభ్యులు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్పై వాళ్ళు ధ్వజమెత్తారు.
ఈ సంతకాల ఉద్యమంలో భాగంగా పీసీసీ ఆదేశాల మేరకు సిటీ పరిధిలో అన్ని వార్డుల్లో ఈ కార్యక్రమం చాలా గట్టిగా చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిదో వార్డులో వలకోట సుబ్బారావు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. లోటు బడ్జెట్ విషయంలో కానీ, ఇస్తానన్న ఐఐటి, ఐఐఎం లాంటి యూనివర్సిటీస్ ఇవ్వడంలో కానీ, లేకపోతే రైల్వే జోన్ ఇవ్వడం కానీ, ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రత్యేక ఆంధ్రాకి ఏదైతే ఇస్తామో అని చెప్పేసి ఆ రోజు చట్టంలో ప్రవేశపెట్టిందో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యే వరకు ఈ కోటి సంతకాల ఉద్యమం ద్వారా ఇటు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా ప్రజలు పాలుపంచుకుంటున్నారు.